Hi everyone, welcome to NAVANEETH food. ఈరోజు పిల్లల కోసం ఈజీగా చేసుకుని tutti frutti కేక్ని ఇంట్లో ఎలా ఈజీగా చేసుకోవాలో నేను మీకు ఈ వీడియోలో చూపిస్తున్నాను. మరి ఇది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామా? Let's start the video. ముందుగా ఒక కప్పు దాకా ఇలా ప్యాకెట్లో ఉన్న మైదాని తీసుకోండి. కేక్ కోసం ఎప్పుడైనా ఇలా ప్యాకెట్ మైదా వాడితేనే మంచి రిజల్ట్స్ వస్తాయి. తర్వాత ఇలా ఫ్లాట్గా ఉన్న నైఫ్ తీసుకొని ఇలా మైదాను లెవెల్ చేసి తీసుకోండి. దీనిని కరెక్ట్ మెజర్మెంట్ అని అంటారు. తర్వాత ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులో ఇలా జల్లెడను పెట్టేసుకొని మనం లెవెల్ చేసి తీసుకున్న మైదాను జల్లించుకోవాలి. తర్వాత ఇందులోని ఒక టీ స్పూన్ దాకా బేకింగ్ పౌడర్ వేసుకోండి. అలాగే హాఫ్ టీ స్పూన్ దాకా బేకింగ్ సోడా, పావు టీ స్పూన్ కన్నా తక్కువ సాల్ట్ని వేసుకోండి.
ఇప్పుడు వీటన్నిటిని జల్లించుకోవాలి.
ఇలా జల్లించుకున్న తర్వాత ఇందులో ఉండలేమన్నా ఉంటే పడేసేయండి. ఇప్పుడు ఈ డ్రై ఇంగ్రీడియంట్స్ని పక్కన పెట్టేసుకోండి. ఇక్కడ నేను వన్ కేజీ కోసం ఫోర్ ఎగ్స్ తీసుకున్నాను. ఇప్పుడు కేక్ కోసం వెట్ ఇంగ్రీడియంట్స్ తీసుకుందాం. ఎగ్ని బీట్ చేసేటప్పుడు ఖచ్చితంగా ఎల్లోని సపరేట్ చేసి తీసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నట్లుగా ఎగ్ వైట్లో ఎగ్ ఎల్లో రాకుండా చూసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నట్లుగా ఎగ్ ఎల్లోని సపరేట్ చేసుకున్నాక దీనిని సపరేట్ బౌల్లోకి తీసుకోండి. ఇంకా మిగతా ఎగ్స్ కూడా అలాగే తీసుకోవాలి. ఇలా ఎగ్ ఎల్లోని సపరేట్ చేసి ఒక పక్కన పెట్టేసుకోండి.
ఇప్పుడు ఎగ్ వైట్లో ఫోమ్ వచ్చేంత వరకు బీట్ చేసుకోవాలి.
ఎగ్ బేస్తో కేక్ చేయాలనుకుంటే మనకు ఖచ్చితంగా బీటర్ అవసరం అవుతుంది.
ఎగ్ వైట్ నుంచి మనకు ఇలా ఫోమ్ వచ్చేంత వరకు బీట్ చేసుకోవాలి. ఇలా ఫోమ్ వచ్చేంత వరకు బీట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు దాకా పౌడర్ షుగర్ని తీసుకోండి. ఈ షుగర్ పౌడర్ని ఒకేసారి కాకుండా ఇలా కొద్ది కొద్దిగా వేసుకుంటూ బీట్ చేసుకోవాలి.
ఇలా కొద్ది కొద్దిగా షుగర్ వేసుకుంటూ బీట్ చేసుకోవాలి. మనం వేసుకున్న షుగర్ బాగా కరిగి ఇలా క్రీమీ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు బీట్ చేసుకోవాలి. మనం వేసుకున్న షుగర్ బాగా కరిగి ఇలా క్రీమీగా తయారైన తర్వాత తర్వాత మనం పక్కకు తీసుకున్న ఎగ్ ఎల్లోని కూడా వేసుకోవాలి. ఇప్పుడు పావు కప్పు దాకా ఆయిల్ని కూడా తీసుకోండి. వన్ టీ స్పూన్ దాకా వెనీలా ఎసెన్స్. ఇప్పుడు వీటి నుంచి ఫోమ్ వచ్చేంత వరకు బీట్ చేసుకోవాలి.
ఇక్కడ చూపిస్తున్నట్లుగా ఇలా ఫోమ్ వచ్చేంత వరకు బీట్ చేసుకోవాలి. తర్వాత మనం జల్లించి పక్కన పెట్టుకున్న డ్రై ఇంగ్రీడియంట్స్ని మిక్స్ చేసుకోవాలి. బీటర్తో మిక్స్ చేసుకుంటే ఓవర్ బీటింగ్ అవుతుంది, అందుకే స్పాచులాతో మిక్స్ చేసుకోవాలి. మనం చేస్తున్న కేక్ tutti frutti కోసం కాబట్టి బ్యాటర్ కన్సిస్టెన్సీ మరీ లూజ్గా కాకుండా చూసుకోవాలి. బ్యాటర్ కన్సిస్టెన్సీ ఇలా రిబ్బన్ కన్సిస్టెన్సీలో వచ్చే విధంగా చూసుకోవాలి. ఆల్రెడీ బటర్ పేపర్ వేసి ఆయిల్ గ్రీస్ చేసి పక్కన పెట్టుకున్న కేక్ టిన్లోకి కేక్ బ్యాటర్ని ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. తర్వాత ఈ కేక్ టిన్ని ఒక రెండు మూడు సార్లు ట్యాప్ చేసుకోండి. ఇలా ట్యాప్ చేసుకున్న తర్వాత ఇందులోకి టూటీ ఫ్రూటీని గార్నిషింగ్గా వేసుకోవాలి. తర్వాత మనం ఆల్రెడీ ప్రీహీట్ చేసి పక్కన పెట్టుకున్న ప్యాన్లోకి కేక్ టిన్ని పెట్టేసుకోవాలి. కేక్ని బేక్ చేసేటప్పుడు ఖచ్చితంగా ప్యాన్ని ప్రీహీట్ చేసుకోవాలి. ప్యాన్ని ప్రీహీట్ చేసుకుంటేనే కరెక్ట్ టైంకి కేక్ బేక్ అయిపోతుంది.
ఇలా ప్యాన్లో కేక్ టిన్ పెట్టేసుకున్న తర్వాత ప్యాన్కి ప్లేట్ పెట్టేసుకోండి.
ప్యాన్లో నుంచి గాలి బయటికి పోకుండా ఇలా ఒక బరువును కూడా పెట్టుకోండి. ఇప్పుడు ఈ కేక్ని ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్ బేక్ చేసుకోవాలి. తర్వాత మధ్యలో నేను ఒకసారి ప్లేట్ ఓపెన్ చేశాను. ఇలా కేక్ బాగా రైజ్ అయిన తర్వాత టూటీ ఫ్రూటీలు లోపలికి వెళ్ళిపోయాయి కాబట్టి నేను మరిన్ని కొన్ని టూటీ ఫ్రూటీలని గార్నిష్గా వేసుకుంటున్నాను. ఈ పనిని మీరు చాలా తొందరగా చేసేయాలి, ఎందుకంటే రైజ్ అయిన కేక్ కిందికి వెళ్ళిపోతుంది. ఇప్పుడు మళ్ళీ దీని మీద ప్లేట్ మూసి ఇలా బరువు పెట్టేసుకోవాలి. ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్ తర్వాత మనకు కేక్ బేక్ అయిపోతుంది. కేక్ బేక్ అయిందో లేదో తెలుసుకోవడానికి ఇలా పొడవుగా ఉన్న ఒక టూత్ పిక్ని తీసుకొని గుచ్చి చూడండి. పిక్ నీట్గా వచ్చింది అంటే మనకు కేక్ బేక్ అయిపోయినట్టే. ఈ కేక్ని బయట ఉంచేసి చల్లార్చుకోవాలి. కేక్ ఇలా చల్లారిపోయిన తర్వాత ఒక షార్ప్గా ఉన్న నైఫ్ తీసుకొని ఈ ఎడ్జెస్ని కాస్త లూజ్ చేసుకోండి. ఇలా ఈ కేక్ ఎడ్జెస్ని లూజ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ కేక్ మనకు ఈజీగా డిమోల్డ్ అయిపోతుంది. చూసారు కదా కేక్ ఎంత బాగా డిమోల్డ్ అయిపోయిందో. ఈ కేక్ని అయితే నేను ఇప్పుడు కట్ చేయట్లేదు, ఎందుకంటే ఇది ఆర్డర్గా వచ్చిన కేక్ కాబట్టి. ఓకే ఫ్రెండ్స్, ఎప్పుడైనా పిల్లల కోసం కేక్ చేయాలనిపిస్తే నేను చెప్పిన ట్రిప్స్తో ఇంట్లో ఈజీగా కేక్ చేసుకోండి. నా వీడియో కనుక నచ్చితే నా వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.